गामा वो वाला का जो है تو ڏسو هيٺيان ڏسو ఎప్పుడు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ బీసీలు అంటే ఎప్పుడు కపట ప్రేమే బీసీలకు టీడీపీ హయాంలో వాళ్ళు చేసింది ఏమీ లేదు ఈరోజు మీరే చూస్తూ ఉన్నారు గుంటూరులో ఏం కల్చరండి ప్రజాస్వామ్యంలో ఈ దాడులు ఖర్చలేండి ఒక బీసీ మహిళగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రిగా ఈరోజు ఇక్కడ మనం కార్యాలయం ఓపెన్ చేసుకుంటే దీన్నే తట్టుకోలేక ఇలాంటి దాడులు పాల్పడుతున్నారంటే మరి ఏం క్రమశిక్షణ ఉంది మీకు బీసీలు అంటే ఎంత చిన్న చూపు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఒక మంచి అవకాశాలు ఇచ్చి అందరినీ కూడా ఈరోజు చక్కటి అభ్యున్నత వైపుగా ఈరోజు బీసీలు నడుపుతుంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా మద్దతుగా ఉండడం మనం చూస్తున్నాము ఒకవైపుని ఇలాగుంటే మరి టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి దాడుల ద్వారా ఈరోజు జరిగినటువంటి ఈ దాడే మరి ఏ విధంగా బీసీల మీద ఉన్నటువంటి చిన్న చూపు కానీ బీసీలు అంటే ఏ మాత్రం కూడా గౌరవం లేదనేది స్పష్టంగా ఈరోజు ఈ దాడే మనకు అర్థమవుతా ఉంది దాదాపు రెండు గంటల పాటు వందలాది మంది కార్యకర్తలు ఉన్నారు వినకుండా ఈ దాడి ప్రీ ప్లాన్ ఎందుకంటే మనం చూసినట్టయితే విసిరినటువంటి రాళ్ళు ఇక్కడ ఎక్కడా కూడా ఈ రోడ్డు మీద లేవు ఇవి ఎక్కడి నుంచో వాళ్ళు ప్రీప్లాండ్గా ముందే తెచ్చుకొని కొన్ని వందల మంది ఇక్కడ హడాబిడి చేసి దాదాపు హాఫ్ అవర్ పాటు కూడా ఇక్కడ లాఠీ జార్జి జరిగిందని చెప్పి డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి దీని వెనకాల ఒక పథకం ప్రకారమే ఇక్కడికి వచ్చి ఈ దాడిని వాళ్ళు చేసి వాళ్ళకు టీడీపీ వాళ్ళకి ఏదైతే ఓటమి భయం పట్టుకుందో మరి ఆ దిశగానే మనం దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది సో కాబట్టి ఇది ఖచ్చితంగా దీని వెనకాల వదిలి పెట్టము అని చెప్పి ఇప్పటికి డిఎస్పీ గారు వచ్చేసి ఒక ముప్పై మందిని అదుపులో తీసుకున్నారు ఇంకా కూడా తీసుకురావాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు దీని మీద సీరియస్గా పోలీసులు అంతా కూడా ఇంటరాగేట్ చేస్తున్నారు ఒకసారి మనకు ఎవరు ఏంటి అనేది తెలిసిన తర్వాత దాన్ని బట్టి మనకు ఇంకొంత సమాచారం ఉంటుంది పార్టీ అన్నక కార్యాలయము ఎవరు ఎక్కడైనా పెట్టుకుంటారన్న ఈ కార్యాలయాన్ని మమ్మీ ఇక్కడ నుంచి మనము ఇక్కడ నుంచే మన విధులన్నీ కూడా నిర్వహిస్తున్నాం పార్టీకి సంబంధించి మరి ఖచ్చితంగా వాళ్ళు గోర్వలేకనే ఇది చేసినట్టుగా మనకు స్పష్టమవుతూ ఉంది